సమ్మర్ సీజన్లో బాడీ హీట్ ఎక్కుతుంది అంటారు కదా, ఇప్పుడు ఒక బెస్ట్ టిప్ చెప్తాము. గోరింటాకును తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసి చేతులకి కాళ్ళకి పెట్టుకోవాలి. పాదాలకి పెట్టుకోవడం వల్ల బాడీ అంతా హీట్ తగ్గుతుంది, అది లాగేసుకుంటుంది ఆ పేస్ట్. అరికాళ్ళ కింద పాదం చుట్టూ పెట్టుకోవాలి. ఇది కాళ్ళ మంటల్ని కూడా తగ్గిస్తుంది, అలానే పగుళ్ళు కూడా తగ్గుతాయి. ఇది ఒక న్యాచురల్గా తగ్గించే బెస్ట్ రెమెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు ఇలా కూర్చోవడం పెట్టుకొని వన్ అవర్ కష్టంగా అనిపిస్తే ఇంకొక రెమెడీ చెప్తాను. ఒక టబ్ తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని, అంటే పాదం మునిగేంత వరకు వాటర్ వేసుకొని, ఒక కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ పెద్ద స్పూన్స్ ఈ గోరింటాకు పేస్ట్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని అంతా మంచిగా కలిపి అందులో పాదాలు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే చాలండి, మన బాడీలో ఉన్న హీట్ అంతా వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకేమైనా వాతానికి సంబంధించినవి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ పోతాయి. మీకు ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.